ప్రస్తుతం లైవ్లో విష్ణుప్రియ అయితే ఇంకా ఉండేది 2 వారాలే కాబట్టి మంచిగా రెడీ, అందరికీ మంచిగా కనిపించాలి, నేనే బాగా కనిపించాలి అంటూ బిగ్ బాస్ కెమెరా ముందు మాట్లాడుతూ అయితే మేకప్ అవుతూ ఉంటుంది. మరొక వైపు హౌస్మేట్స్ అందరూ కూడా ఇలా దోశలు వేసుకుంటూ టిఫిన్తో బ్రేక్ఫాస్ట్ అంటూ తింటూ ఉంటారు. అయితే ఒకవైపు గాయాల పాలైన నిఖిల్ పరిస్థితి అయితే ఏమాత్రం బాగాలేదు. తను ఎక్కువసేపు నిల్చోలేకపోతున్నా అంటూ ఇక తన బాత్రూమ్ ఏరియా దగ్గర అయితే రెస్ట్ రూమ్ దగ్గర తను ఇలా పడుకునే ఉంటాడు. ఇక అంతలోనే పడుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి నేను ఏమీ చేయకపోయినా హౌస్కి వచ్చి అన్ని నిందలు మోస్తున్నట్లే ఉంది. అయినా ప్రతి విన్నర్కి కూడా ఇలాంటివే కదా జరుగుతూ ఉంటాయి. I hope నన్ను విన్నర్ని చేస్తారని నమ్మకంతో ఉన్నాను నా ఫ్యాన్స్ దగ్గర అంటూ చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మరోవైపు అవినాష్ కూడా కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటాడు. ఇక అంతలోనే ఎవరో వస్తున్నారని తెలిసి నార్మల్ అయిపోతాడు. నిఖిల్కి మైన్గా కాల్ ఫ్రాక్చర్ అవడానికి రీజన్ టాస్క్లో పాల్గొనడమే. వరుసగా బిగ్ బాస్ అయితే వరుస లెవెల్ టాస్క్లు అందిస్తున్నారు. గెస్టులు రావడం, అలానే టాస్కులు పెట్టడం, ఇలా కంటెస్టెంట్స్కి రెస్ట్ లేకుండా ఉండడం వల్లే నిఖిల్కి కాస్త ఉన్న గాయం కాస్త ఎక్కువ అవడం వల్ల ఇలా జరుగుతూ వస్తుంది.